టూత్పేస్ట్లో విషం, అంబ్రెల్లా చివరిలో రైసిన్, టీ కప్పులో రేడియేషన్, ఎయిర్పోర్ట్లో సెంట్ పేరుతో VX gas spray చేసి టార్గెట్ని ఎలిమినేట్ చేశారు. ఏంటి సినిమా అనుకుంటున్నారా? కాదు, ఎవ్వరు ఊహించని విధంగా ఇవన్నీ నిజంగా రియల్ లైఫ్లో జరిగిన క్రేజీ ఎలిమినేషన్లు. ఇవన్నీ చేసింది మనం ఎప్పుడూ చెప్పుకునే డెడ్లీ మోసాద్. ప్రపంచాన్ని కుదిపేసిన 10 మోస్ట్ క్రేజీ ఎలిమినేషన్స్. ప్రతి సంఘటన ఒక సినిమా సన్నివేశంలా ఉంటుంది, కానీ ఇవన్నీ నిజంగా జరిగాయి. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అండ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మన వీడియోస్ని లక్షల మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు నేను వీడియో అప్లోడ్ చేసిన విషయం తెలుస్తుంది. సో దయచేసి వీడియో చూడటం కాకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్తే 1972 జర్మనీలోని మ్యూనిచ్ నగరం. ప్రపంచం స్పోర్ట్స్ ఫెస్టివల్లో మునిగిపోయింది. కానీ ఆ ఫెస్టివల్ని ఒక్కసారిగా రక్తపాతం ముంచెత్తింది. బ్లాక్ సెప్టెంబర్ అనే పలస్తీన్ టెర్రరిస్టుల గ్రూప్ ఇజ్రాయెల్ అథ్లెట్లను బంధించారు. ప్రపంచం మొత్తం టీవీ ముందు కూర్చొని చూస్తుండగానే 11 మంది ఇజ్రాయెల్ ఆటగాళ్లను దారుణంగా చంపేశారు. ఆ క్షణం ఇజ్రాయెల్ దేశం మొత్తానికి ఒక విపత్తు. దాంతో అప్పటి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి గోల్డా మేయర్ కన్నీళ్లతో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది క్షమించరానిది, మన ప్రజల రక్తానికి ప్రతీకారం తీర్చుకోవాలి అని, దీనికి బాధ్యులైన వారిని ఒక్కొక్కరిని వెతికి చంపాలని దానికి సంబంధించిన మిషన్ స్టార్ట్ చేశారు. ఇజ్రాయెల్ సీక్రెట్ ఏజెన్సీ మోసాద్కి ఒక సీక్రెట్ ఆర్డర్ వచ్చింది. కోడ్ పేరు operation wrath of God. Europe అంతటా మోసాద్ హిట్ స్క్వాడ్స్ ఏర్పడ్డాయి. ఏజెంట్లు నకిలీ పేర్లతో, పాస్పోర్ట్లతో, సైలెన్సర్ గన్స్తో, పేలుడు పరికరాలతో సిద్ధమయ్యారు. ఒకే టార్గెట్, మ్యూనిచ్ దాడి వెనుక ఉన్న ప్రతి టెర్రరిస్ట్ను ఎలిమినేట్ చేయటం. ఇక ఫస్ట్ ఎలిమినేషన్ ఒక టెలిఫోన్ బాంబ్తో స్టార్ట్ చేశారు. ప్యారిస్లో ఒక టార్గెట్ పర్సన్కి ఒక కొత్త ఫోన్ గిఫ్ట్ వచ్చింది. అతను ఫోన్ రిసీవ్ చేసుకొని ఓపెన్ చేయగానే అతనికి ఒక కాల్ వచ్చింది. ఫోన్ ఎత్తగానే అక్కడ జరిగింది భారీ బ్లాస్ట్. అతని అపార్ట్మెంట్ కొన్ని క్షణాల్లో శిథిలాలతో నిండిపోయింది. అండ్ సెకండ్ ఎలిమినేషన్, ఇది చరిత్రలో ఒక టాప్ నాచ్ క్రేజీ ఎలిమినేషన్. ఎందుకు అంటే టూత్పేస్ట్లో విషం పెట్టారు. అవును, మీరు విన్నది నిజమే, టూత్పేస్ట్లో విషం పెట్టి చంపేశారు. 1970లలో వాడి హద్దాద్ అనే టార్గెట్ అండ్ అలానే అతను పలస్తీన్ ఫ్రంట్ లీడర్, హైజాకింగ్లు, బాంబింగ్ల వెనుక ఉన్న అతిపెద్ద మాస్టర్ మైండ్. అతను ఎప్పుడు గట్టి బాడీగార్డ్స్తో, డాక్టర్స్తో ఉండేవాడు. ఇక్కడ ప్లాన్ ఏంటంటే మోసాద్ ఏజెంట్లు అతని డైలీ అలవాట్లను గమనించారు. అలా గమనించినప్పుడు వాళ్ళకి ఒక చిన్న లూప్ దొరికింది. అదే అతనికి ఇష్టమైన టూత్ పేస్ట్ బ్రాండ్. ఏజెంట్లు సీక్రెట్గా అతని ఇంట్లోకి చొరబడి అదే టూత్ పేస్ట్ ట్యూబ్లో స్లో పాయిజన్ కలిపారు. హదద్ ప్రతిరోజు అదే టూత్ పేస్ట్ వాడేవాడు. రోజొకసారి విషం శరీరంలోకి చేరి నెమ్మదిగా ఆర్గాన్స్ డైలీ కొంచెం కొంచెం ఫెయిల్ అయ్యాయి. డాక్టర్లు కారణమేంటి అనే విషయం కనుక్కోలేకపోయారు. చివరికి 1978లో అతను బలహీనమై చనిపోయాడు. అండ్ ఈ ఎలిమినేషన్ మోసాద్ చరిత్రలోనే అత్యంత సైలెంట్ బట్ డెడ్లీ హత్యగా గుర్తింపు పొందింది. అండ్ మరో ఎలిమినేషన్ సైలెన్సర్ షాట్స్.
ఒక బార్ బయటకి వస్తున్న టెర్రరిస్ట్, అతని చుట్టూ రాత్రి నిశ్శబ్దం. కానీ చీకట్లో నుంచే సైలెన్సర్ గన్స్తో కాల్చి పారిపోయారు. చుట్టుపక్కల వాళ్లకు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. కానీ మోసాద్ ఇక్కడ ఒక తప్పు చేసింది. మోసాద్ చేసిన తప్పేంటంటే, నార్వేలో మోసాద్ ఏజెంట్లు ఒక నిరపరాధిని, అంటే సంబంధం లేని వ్యక్తిని టార్గెట్ అనుకొని చంపేశారు. ఆ కేసు ఎక్స్పోజ్ కావడంతో ప్రపంచమంతా మోసాద్ గురించి మాట్లాడింది. ఏళ్ల తరబడి ఈ ఆపరేషన్ కొనసాగింది. మ్యూనిచ్ దాడి వెనుక ఉన్న దాదాపు ప్రతి ఒక్కరూ చివరికి హతమయ్యారు. అండ్ ఈ ఆపరేషన్ ప్రపంచానికి ఒక విషయం క్లియర్ చేసింది. ఇజ్రాయెల్ను ఎవరైనా దెబ్బతీస్తే ప్రతీకారం తప్పదు. మోసాద్ నిన్ను వెతికి మరీ ఎక్కడున్నా చంపేస్తుందని క్లియర్ చేశారు. ఇది మోసాద్ చరిత్రలోనే అత్యంత సైలెంట్ బట్ డెడ్లీ హత్యగా గుర్తింపు పొందింది. And chapter 3, Gerald Bullet project. అంటే శబ్దం లేకుండా హత్య చేశారు. గెరాల్ బుల్ అంటే కెనడియన్ సైంటిస్ట్. అతను ఇరాక్తో కలిసి సూపర్ గన్ ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నాడు. ఇది పూర్తయితే ఇజ్రాయెల్ సెక్యూరిటీకి భారీ ముప్పు. అండ్ ప్లాన్ ఏంటంటే, మోసాద్ చాలా సింపుల్ కానీ ప్రాణాంతక నిర్ణయం తీసుకుంది. అతన్ని ఎక్కడ బాంబుతో కాకుండా సైలెన్సర్ గన్స్తో హతమార్చాలని. ఎగ్జిక్యూషన్ ఎలా చేశారంటే, 1990 బ్రసెల్స్లోని అతని ఇంటి గేటు వద్ద అతను మెట్లపైకి ఎక్కుతుండగా మోసాద్ ఏజెంట్లు ఎదురుగా వచ్చి సైలెన్సర్తో తూటాలు కాల్చారు. చప్పుడే రాలేదు, కానీ అతను తక్షణమే కుప్పకూలిపోయాడు. ఇది క్వైటెస్ట్ అసాసినేషన్ ఎవర్ అని పత్రికలు రాశారు. ఇక elimination number 4, Mohammed Al Mabhouh, Dubai hotel room mystery. 2010 Dubai. Hamas commander Mohammed Al Mabhouh ఆయుధాల డీలింగ్ కోసం హోటల్కి చేరుకున్నాడు. అండ్ ఇక్కడ ప్లాన్ ఏంటంటే, మోసాద్ ఏజెంట్లు నకిలీ పాస్పోర్ట్లతో ముందే అక్కడికి వచ్చారు. అతని హోటల్ గదికి మాస్టర్ కార్డ్ కాపీ తయారు చేశారు. ఇక ఎగ్జిక్యూషన్ విషయానికి వస్తే, మబౌ రూమ్కి వచ్చి డోర్ లాక్ చేసుకున్నాడు. ఏజెంట్లు లోపలికి చొరబడి అతని ఎలక్ట్రిక్ షాక్ గన్తో ఇన్స్టాంట్గా ప్యారలైజ్ చేశారు. తర్వాత స్లో పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చారు. కొన్ని నిమిషాల్లో అతను మృతి చెందాడు. బయటకి వెళ్తున్న ఏజెంట్ల సీసీటీవీ ఫుటేజ్ తర్వాత బయటపడింది. అండ్ దీంతో ఈ ఎలిమినేషన్ ప్రపంచాన్ని షాక్లోకి పడేసింది. అండ్ ఆ తర్వాత elimination 5, Yasser Arafat poison mystery. 2004లో పలస్తీన్ నేత యాసర్ అర్ఫత్ ఒక్కసారిగా అనారోగ్యానికి గురయ్యాడు. అతని బాడీగార్డ్స్, వైద్యులు కూడా అర్థం చేసుకోలేకపోయారు. అండ్ దీన్ని ఎలా ప్లాన్ చేశారంటే, అనేక రిపోర్ట్స్ ప్రకారం మోసాద్ ఏజెంట్లు అతని ఆహారం లేదా డ్రింక్లో పోలోనియం రేడియేషన్ కలిపారు. దీన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేశారంటే, అతని కాఫీలో పోలోనియం రేడియేషన్ని కలిపారు. కొన్ని వారాల్లో అతనికి ఆరోగ్యం క్షీణించింది. శరీరంలోని అవయవాలు ఒక్కొక్కటిగా పనిచేయడం ఆపేశాయి. చివరికి ప్యారిస్ హాస్పిటల్లో మరణించాడు. ఇది ఇప్పటికీ అనుమానంగా అలాగే మిస్టరీగా మిగిలింది. And elimination number 6, Abu Jihad, Tunisia secret murder. 1988 Tunisia. Palestine రెండవ అతిపెద్ద నాయకుడు ఆబు జిహాద్. ఇక్కడ ప్లాన్ ఏంటంటే, మోసాద్ ఏజెంట్లు సముద్ర తీరంలో కమాండో ల్యాండింగ్ చేశారు. కైరో నుండి ట్యూనిస్ వరకు రహస్య మార్గాల్లో చేరుకున్నారు. ఇక ఎగ్జిక్యూషన్ విషయానికి వస్తే, అతని ఇంటికి చేరుకున్న మోసాద్ స్క్వాడ్ డోర్ కొట్టగానే మిషన్ గన్తో 70 రౌండ్లు కాల్చారు. అతను అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఆపరేషన్ ఇజ్రాయెల్ శక్తిని చూపించడానికి ఒక ఎగ్జాంపుల్గా మారింది. అండ్ ఆ తర్వాత elimination number 7, Fathi Shikaki Malta mystery. 1995 Malta. Fathi Shikaki Islamic Jihad నాయకుడు.
ప్లాన్ చూసుకున్నట్లయితే అతను ట్రిపోలి నుండి తిరిగి వస్తున్నప్పుడు మోసాద్ ఏజెంట్లు అతని మూవ్మెంట్స్ని ట్రాక్ చేశారు. అండ్ దీని ఎగ్జిక్యూషన్ ఎలా చేశారంటే, హోటల్ బయట స్కూటర్ మీద ఇద్దరు ఏజెంట్లు వెనుక నుంచి చేరుకున్నారు. పిస్టోల్తో దగ్గర దూరం నుండి 6 బుల్లెట్స్ కాల్చారు. అతను అక్కడికక్కడే మృతి చెందాడు. మల్టా పోలీసులు ఈ హత్యను ఎప్పటికీ సాల్వ్ చేయలేకపోయారు. ఇక ఎలిమినేషన్ నంబర్ 8, అబు నిమ్ర్. లెబనాన్లోని మోసాద్ టార్గెట్ అబు నిమ్ర్. అతని కారు ఎప్పుడూ ఒకే చోట పార్క్ చేసేవాడు. అండ్ ఇక్కడ ప్లాన్ ఏంటంటే ఏజెంట్లు అతని కారులో ఎక్స్ప్లోజివ్ చార్జ్ ఫిట్ చేశారు. ఎగ్జిక్యూషన్ ఎలా చేశారంటే అతను కార్ స్టార్ట్ చేయగానే భారీ బ్లాస్ట్, కారు ముక్కలైపోయింది. అతను వెంటనే మృతి చెందాడు. And chapter 9, Abbas al Musawi helicopter missile strike, 1992, Lebanon. Hezbollah chief Abbas al Musawi. ఇక్కడ ప్లాన్ ఏంటంటే మోసాద్ అతని కన్వై మూవ్మెంట్ను ట్రాక్ చేసింది. హెలికాప్టర్లు గాల్లో సిద్ధంగా పెట్టారు. దీన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేశారంటే అతని కారు రోడ్డు మీద వెళ్తుండగా ఇజ్రాయెల్ హెలికాప్టర్లు రాకెట్ మిసైల్స్ ప్రయోగించాయి. మొత్తం కాన్వాయ్ దగ్నమైపోయింది. ఇది మోసాద్ చరిత్రలో అత్యంత ఓపెన్ డేలైట్ స్ట్రైక్. ఇక ఎలిమినేషన్ నంబర్ 10, ఇమాద్ ముగ్నియే. ఇక్కడ కార్ బాంబ్ డమాస్కాలో జరిగింది. 2008, Damascus, Syria. Hezbollah military chief Imad Mughniyeh. ఇక్కడ ప్లాన్ ఏంటంటే మోసాద్ CIA సహకారంతో అతని ఎస్యూవీలో బాంబ్ డివైస్ ఫిట్ చేశారు. ఎగ్జిక్యూషన్ ఎలా చేశారంటే అతను కారు దగ్గరికి రాగానే రిమోట్ డిటోనేషన్తో భారీ బ్లాస్ట్లో అతను మృతి చెందాడు. ఇది Israel America joint high profile కిల్గా ప్రసిద్ధి చెందింది. ఆ తర్వాత అంబ్రెల్లా పాయిజన్ అసోసియేషన్. ఇక్కడ జార్జ్ మార్కోవ్ హత్య 1978. 1978 లండన్ నగరం. జార్జ్ మార్కోవ్ అనే Bulgarian journalist BBC radio free యూరోప్లో పనిచేస్తూ సోవియట్ యూనియన్ అలానే బల్గేరియా కమ్యూనిస్ట్ ప్రభుత్వాల రహస్యాలను బయటపెడుతున్నాడు. అతను ప్రభుత్వానికి ఒక కొరకరాని కొయ్యగా మారిపోయాడు. అండ్ ఇక్కడ ప్లాన్ ఎలా చేశారంటే Soviet KGB plus Bulgarian secret service కలిసి ఒక సూపర్ స్పెషల్ హత్య పద్ధతిని వాడాలని నిర్ణయించుకున్నారు. సాధారణ బుల్లెట్ కాదు, బాంబ్ కాదు, ఒక అంబ్రెల్లా చివరిలో దాచిన పాయిజన్ సూది. ఆ సూది లోపల రైసిన్ అనే అత్యంత ప్రమాదకర విషం పెట్టారు. ఇది మానవ శరీరాన్ని కేవలం 1 మిల్లీగ్రామ్తోనే చంపేస్తుంది. అండ్ ఈ మైండ్ బ్లోయింగ్ ఎగ్జిక్యూషన్ ఎలా జరిగింది అంటే 1978 సెప్టెంబర్ 7 లండన్లోని వాటర్లూ బ్రిడ్జ్ దగ్గర బస్ స్టాప్లో జార్జ్ మార్కో నిలబడి ఉన్నాడు. ఒక్కసారిగా ఒక మనిషి దగ్గరికి వచ్చి యాదృచ్ఛికంగా అనిపించేలా తన అంబ్రెల్లా చివర మార్కోవ్ కాలు తొడపై గుచ్చాడు. మార్కోవ్కి ఒక చిన్న చీమకాటు లాంటి నొప్పి మాత్రమే అనిపించింది. అండ్ ఆ వ్యక్తి వెంటనే బస్ ఎక్కి మాయమయ్యాడు. ఇక్కడ రిజల్ట్ ఏంటంటే కొన్ని గంటల్లో మార్కోవ్కి అధిక జ్వరం మొదలైంది. 3 రోజుల్లో శరీరం మొత్తం వైఫల్యం చెందింది. డాక్టర్లు కారణం అర్థం చేసుకునే లోపే అతను మృతి చెందాడు. పోస్టుమార్టం సమయంలో అతని తొడలో అతి సూక్ష్మమైన మెటల్ ప్లేట్ దొరికింది. దాని లోపల రైసిన్లో పాయిజన్ ఉంది. ఒక అంబ్రెల్లా సాధారణ వర్షం నుంచి రక్షించే వస్తువు, కానీ దానినే ఒక హత్య ఆయుధంగా మార్చారు. ఇది చరిత్రలోనే అత్యంత క్రేజీ, సైలెంట్, సైంటిఫిక్ స్టైల్ అసాసినేషన్గా నిలిచిపోయింది. అండ్ అలానే టూత్పేస్ట్లో విషం, టెలిఫోన్లో బాంబ్, రూమ్లో ఎలక్ట్రిక్ షాక్, కారులో బ్లాస్ట్, ఆకాశం నుండి మిసైల్ దాడి, ఇలా Mossad చేసిన ప్రతి హత్య ఒక అద్భుతమైన మానసిక యుద్ధం. అలాగే ప్రపంచానికి ఒక హెచ్చరిక కూడా. ఇజ్రాయెల్ను దెబ్బతీస్తే ఎక్కడున్నా నిన్ను వెతికి చంపుతాం అన్నదే ఈ ఎలిమినేషన్లో దాగి ఉంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని రియల్ లైఫ్ ఫ్యాక్ట్స్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో బీసీ ఫ్యాక్ట్స్ అని కామెంట్ చేయండి. Thank you for watching. See you.